మీరు ఇక్కడ చూస్తున్నది వచ్చేసి ముహూర్తం శారీ అండి. అదే ప్రధానం చీర అంటారు కదా. వైట్ శారీ వచ్చేటప్పటికి మనకి ఇక్కడ ఉంది, అంటే ముహూర్తం శారీ ఇది. ఇది వచ్చేటప్పటికి ప్రధానం చీర అనమాట. అబ్బాయి వాళ్ళు పెట్టారు కదా, అబ్బాయి వాళ్ళు పెడతారు కదా, అది. ఇది శారీ వచ్చేటప్పటికి సూపర్ అంటే సూపర్ ఉందండి. మంచి మ్యాంగో కలర్కి పింక్ కలర్తో మనకి వర్క్ అయితే చేశాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఎంత గ్రాండ్గా ఉందో. బ్లౌజ్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. నిన్న అమ్మాయి వాళ్ళు వచ్చి అయితే తీసుకెళ్ళిపోయారు. ఇవాళ అబ్బాయి వాళ్ళు వస్తారండి. వచ్చేసి అంటే వాళ్ళ సపరేట్, వీళ్ళ సపరేట్ అనమాట. బిల్స్ కూడా వేరే ఉంటాయి కదా. అందువల్ల ఏంది అంటే అబ్బాయి వాళ్ళది అబ్బాయి వాళ్ళు అమ్మాయి వాళ్ళు అమ్మాయి వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. ఇది అబ్బాయి వాళ్ళ బిల్ అనమాట. ఇవాళ వచ్చి అబ్బాయి వాళ్ళు అయితే తీసుకెళ్తారు. చెప్పారనమాట వాళ్ళు, అక్క వాళ్ళు ఉండిచ్చండి అక్క, వాళ్ళే వచ్చి తీసుకెళ్తారు అనేసి. సరే ఇంకా అట్లే పెట్టేశానండి. అయితే మనం వేయించింది అనమాట. వర్కర్స్ వేశారు. చూసా ఎంత హెవీగా ఉంటుంది, ఫుల్ వర్క్ లాగా వస్తుంది. వచ్చేటప్పటికి అనమాట అంటే చాలా హెవీగా వస్తుందండి వర్క్. ఇలా ఉంటుంది. మన వర్కర్స్ అంతా నెల్లూరు వర్క్ అనమాట. వర్కర్స్ని పెట్టి వేపిస్తాను నేను. ఫినిషింగ్ అయితే చాలా బాగా ఇస్తారండి. తక్కువ బడ్జెట్లో మంచి హెవీ లుక్తో బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది అనమాట. శారీ కూడా చాలా బాగుంటుంది. ఇది శారీ అంతా ఇలా వస్తుంది. బార్డర్ వచ్చేటప్పటికి పెద్ద బార్డర్ వస్తుంది. దీనికి పళ్ళు వచ్చేటప్పటికి రిచ్ పళ్ళు. బాగుందండి శారీ. అండ్ ఈరోజు వచ్చేసి దీన్ని తీసుకెళ్ళిపోతారనమాట. ఒకసారి చూపిద్దాం మీకు, బాగుంటుంది కదా అన్నట్టుగా వీడియో తీస్తున్నాను. నచ్చిందా? ఎలా ఉందో కామెంట్ చేయండి. వర్క్ ఫినిషింగ్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? కాస్ట్ అయితే చెప్పట్లేదండి, ఎందుకంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా ఉంటుంది కదా. మనం చెప్పి కొంచెం కొంతమంది ఎక్కువ తీసుకోవచ్చు, కొంచెం తక్కువ తీసుకోవచ్చు. దీనివల్ల బ్యాడ్ కామెంట్స్ అలాంటివి వస్తూ ఉంటాయి కాబట్టి అయితే నేనైతే చెప్పట్లేదు అనమాట. మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. శారీ అండ్ బ్లౌజ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. వర్క్ చూసారా, నీట్ ఫినిషింగ్ ఉంటుందండి. మనం అంటాం కానీ మగ్గం వర్కులకి ఎందుకంత డబ్బులు అనేసి, కానీ పెళ్ళిళ్ళు అనేటివి తరచూ చేసుకునేది కాదు కదండి లైఫ్లో ఒక్కసారి. కాబట్టి మంచిగా చేసుకుంటే బాగుంటుంది. ఇలా మంచి మంచిగా వర్క్స్ వేయించుకొని అంటారు, ఎందుకు అంత వర్క్ సింపుల్గా అయితే అవదా అంటే కొంచెం బాగుంటుందండి. అంటే బడ్జెట్ పెట్టుకోలేను అయితే ఓకే, బడ్జెట్ కొంచెం పెట్టుకోగలను అనుకునే వాళ్ళు మంచిగా శారీ కానీ వర్క్ కానీ వేయించుకున్నారు అంటే ఫొటోస్లో ఎప్పుడు నిలిచిపోయి ఉంటుంది కదా, కొంచెం బాగుంటుంది అనమాట. మా పెళ్ళప్పుడు అలాంటప్పుడు ఇలాంటి వర్క్స్ లేవు, మామూలు బ్లౌజెస్ కుట్టించుకునే వాళ్ళం. ఇప్పుడు ఏంటంటే మంచి మంచిగా వచ్చున్నాయి, మంచి మంచి లెహంగాలు ఇవన్నీ వచ్చాయి. ఇప్పుడు వేసుకుందామంటే వీలు కుదరట్లేదు, అప్పట్లో అవకాశం లేదనమాట. అలాగా ఇప్పుడు ఉండేటివి అప్పుడు ఎంజాయ్ చేసేసేయాలన్నమాట.
లేదు అనుకోండి, అయ్యో మనం అప్పట్లో అది వేసుకోలేదు అని ఒక ఫీలింగ్ ఉంటుంది. ఇప్పట్లో ఏంటంటే ప్రతిదీ అందుబాటులోనే ఉంది. తక్కువ బడ్జెట్లో ఇప్పుడు హెవీ వర్క్ వేయించుకోలేరు, తక్కువ బడ్జెట్లో ఉండే వర్క్లు కూడా సింపుల్గా ఉండేటివి కూడా వేసుకోవచ్చు. ఒక 1500 పెట్టినా కూడా సింపుల్ వర్క్ వస్తుంది అనమాట. హెవీ వర్క్ కావాలంటే కొంచెం కాస్ట్ అవుతుంది. అలా బడ్జెట్ని బట్టి మనం ప్లాన్ చేసుకున్నాము అంటే మంచిగా కూడా కనిపించవచ్చు అనమాట. లైఫ్ లాంగ్ ఫొటోస్లో ఉండిపోయేటివి కదండి. దీనికి జిగ్జాగ్ కూడా చేపించేసాను శారీకి. శారీ అయితే చాలా బాగుందండి. ఓకేనా? నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్.